అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి ఆశయాల్లో ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు, దళిత సోదరులందరూ కూడా సమసమానత్వంతో, స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఈ యొక్క భారతదేశంలో నివసించాలని ప్రధానంగా ఆయన కలలు కనడం జరిగింది. ఆ కలలు కనడంలో భాగంగా సమసమానత్వం అనేటువంటిది రావాలంటే దళిత సోదరులందరూ కూడా బాగా చదువుకుని ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు సాధించి ఆర్థిక పరిపుష్టిని సాధించినటువంటి పరిస్థితుల్లోనే మనకు ఈ సమసమానత్వం అనేది వస్తుంది. మరి ఇది అందరికీ సాధ్యమా? కాదు. ఎందుకనంటే ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు అనేటువంటివి కొద్ది మందికి మాత్రమే పరిమితం అవుతున్నాయి. అంటే ఎవరైతే బాగా చదివి పోటీ పరీక్షలు నిలబడుతున్నారో వారికి మాత్రమే పరిమితం. మరి మిగతా వారు చదువుకుని ఉద్యోగం రాకపోతే నిరుద్యోగులుగా మరి తక్కువ జీతాలకి చిన్న చిన్న పరిశ్రమలో పనిచేయడం కంటే మనకున్నటువంటి ఆర్థిక వనరులను ఉపయోగించుకుని ఒక పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి. అంటే వ్యాపార రంగంలోనికి మనం ప్రవేశించాలి. ఎలా? దాన్ని బేస్ చేసుకుని మన రామచంద్రాపురం నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు రేపు ఎవరైతే చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నారో, వారి చదువుకు తగ్గ జీవనోపాధి దొరకట్లేదో వారందరినీ కూడా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనేటువంటి కృత నిశ్చయంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి కలలను సాకారం చేయడానికి వాసంశెట్టి సుభాష్ గారు రేపు మన రామచంద్రాపురం పట్టణం నందు గల VSM college ప్రాంగణం నందు ఉదయం 9 గంటలకు మరి పరిశ్రమలను ఏ విధంగా నెలకొల్పాలి, వాటికి సంబంధించినటువంటి పెట్టుబడులను ఏ విధంగా మనం రాబట్టాలి, వ్యాపార రంగంలో ఏ విధంగా నిలబడాలి అనేటువంటి దానితో అలాగే బ్యాంకర్స్ అలాగే వ్యాపారవేత్తలతో ఒక సదస్సును కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. కావున ఈ రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారం చేయాలని కుతూహలతో ఉన్నారో, అలాగే దళిత వెనకబడిన తరగతుల్లో ఉన్నటువంటి మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మీరందరూ కూడా రేపు హాజరైనట్లయితే వ్యాపార రంగంలో ఏ విధంగా మనం సక్సెస్ కావాలి, ఆర్థిక పెట్టుబడులు ఏ విధంగా మనం రాబట్టాలి, అలాగే వ్యాపార రంగంలో ఏ విధంగా విజయవంతంగా మనం ముందుకు దూసుకుపోవాలనేటువంటి అంశాలని గ్రహించడానికి ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయం 9 గంటలకు రామచంద్రాపురం పట్టణం నందు గల VSM college ప్రాంగణం నందు హాజరు కావాల్సిందిగా కోరుతూ మీ కాటే సుబ్రహ్మణ్యం.